హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి దొండకాయ ఉల్లికారం. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. యాజ్ it is ఇలా చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి ఒక అరకిలో దొండకాయల్ని కట్ చేసుకొని నిలువుగా పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకున్న తరువాత ఆయిల్ వేసుకోవాలి. ఒక 3 స్పూన్స్ వచ్చేసి ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కల్ని వేసుకోవాలి. ఈ విధంగా దొండకాయ ముక్కల్ని వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యేలోపు ఇందులోకి వచ్చేసి దొండకాయల్లోకి మసాలా తయారు చేసుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తరువాత పక్కన వేరే కడాయిలో కొంచెం ఒక 2 స్పూన్స్ వచ్చేసి శనగపప్పు వేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు వేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి 2 స్పూన్స్ వచ్చేసి ధనియాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తరువాత ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తరువాత ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకొని చల్లార్చుకోవాలి. తరువాత దొండకాయ పీసెస్ ఒకసారి మూత తీసి కలుపుకోవాలి. ఈ విధంగా మూత తీసి కలుపుకున్న తర్వాత అందులోకి వచ్చేసి హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ వచ్చేసి సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా పసుపు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగానే వేయించుకున్న ధనియాలు, శనగపప్పు, జీలకర్ర, మెంతులు వేసుకొని పొడి చేసుకోవాలి. ఈ విధంగా పొడి చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ వేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు కూడా వేసుకోవాలి. తరువాత కారం వేసుకోవాలి. 2 స్పూన్స్ వచ్చేసి కారం వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కచ్చపచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఈలోపు దొండకాయలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దొండకాయల్లో మనం మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ పేస్ట్ అంతా దొండకాయ పీసెస్కి బాగా పట్టేలాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిలో పచ్చివాసన అంతా పోయేలాగా ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఫైనల్గా సాల్ట్ ఏమైనా సరిపోకపోతే సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ కొంచెం యాడ్ చేసుకొని ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా దొండకాయ ఉల్లికారం తయారైపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ దొండకాయ ఉల్లికారం వచ్చేసి రైస్ చపాతీలోకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఫైనల్గా వెళ్తూ వెళ్తూ లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. Bye bye.